అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. బంగాళాఖాతంలో మంగళవారం ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీంతో వర్షాలైతే విపరీతంగా పడతాయని చెప్తున్నారు. ఇక పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఈ రోజు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. ముఖ్యంగా రాబోయే మూడు రోజుల్లో ఏపీ మరియు తెలంగాణ పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఏపీలో బుధవారం నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. అంటే బయటికి రావద్దు అన్న సూచన అన్నట్టు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. అలాగే గురువారం ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయట. అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందట. మరోవైపు బుధవారం నుంచి శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దు అని చెప్పి అధికారులైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళొద్దని హెచ్చరిస్తున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో అత్యధిక భారీ వానలు పడే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడిస్తోంది. ఈ మూడు రోజులు అవసరమైతే తప్ప బయటికి రావద్దని హైడ్రా హెచ్చరికలు జారీ చేసింది. అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది. వరద నీరు రోడ్లపై నిలిచిపోకుండా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఎక్కడికక్కడ హైడ్రా చర్యలు చేపట్టింది. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ఉద్యోగుల సెలవులు రద్దు చేసినట్లుగా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక భారీ వర్షాల కారణంగా పాఠశాలలు, కాలేజీలకు బుధవారం సర్కార్ సెలవులు ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అండ్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించేలా యాజమాన్యాలు అయితే చర్యలు చేపట్టాలని సూచించింది. దీని మూలంగా వానలు ఎక్కువగా పడుతున్నందున బయటికి అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకండి. అలాగే మ్యాన్ హోల్స్ ఉంటాయి, నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి ఉంటుంది కాబట్టి హైదరాబాద్లో పరిస్థితి ఏంటి అనేది నేను చెప్పేదానికన్నా బయట నుంచి చూస్తున్న మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో పరిస్థితికి అనుకూలంగా మనం మెలుచుకున్నాము అంటే ఈ వానల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.